నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కూటమి ప్రభుత్వంలో అపరిమిత అధికారాలు చెలాయిస్తున్న తన కుమారుడు మంత్రి lokesh కి మరింత ప్రాధాన్యత కల్పించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. సహజమే కదా అది. అనధికారికంగా అన్ని వ్యవహారాల్లో ఆయన మాటే శాసనంగా నడుస్తున్నా అధికారికంగా సీఎం, డిప్యూటీ సీఎం తర్వాతే ఉన్నారు కదా. దీంతో తనకు మరింత ప్రాధాన్యత కల్పించాలని lokesh చాలా రోజుల నుంచి పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. ఆయన అభీష్టానికి అనుగుణంగానే కొందరు tdp నేతలు lokesh ను సీఎం చేయాలని, పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని, మరికొందరు డిప్యూటీ సీఎం పదవి కేటాయించాలని తరచూ డిమాండ్ చేస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న lokesh ని వర్కింగ్ ప్రెసిడెంట్గా మహానాడులో ఎన్నుకునే అవకాశం ఉన్నట్లు tdp వర్గాల్లో ప్రచారం జరుగుతోందన్న వార్త ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి అది ఎంతవరకు నిజమన్నా చూడాలి. కొద్ది నెలల క్రితం lokesh ను డిప్యూటీ సీఎం చేయాలనే వాదన పార్టీలో గట్టిగా వినిపించింది. ఎస్ ఆ సమయంలోనే దావోస్ పర్యటనలో పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ lokesh తమ భావి ముఖ్యమంత్రి అని ప్రకటించి విమర్శల పాలయ్యారు. మూడు పార్టీల కూటమి ప్రభుత్వంలో lokesh కి ఏడాదిలోనే కొత్త పదవి ఇచ్చే విషయమై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఆయన కోరిక నెరవేరలేదని తెలుస్తుంది. కానీ పార్టీ పదవి అనేది ఆ పార్టీ సొంత వ్యవహారం కాబట్టి అందులో కీలక పదవి ఇవ్వడం ద్వారా మరింత ప్రాధాన్యత కల్పించాలని చంద్రబాబు నిర్ణయించినట్లు tdp వర్గాలు కూడా చర్చించుకుంటున్నాయట. తద్వారా తన తర్వాత తన కుమారుడే అని అధికారికంగా చెప్పినట్లు అవుతుందనే వాదన కూడా వినిపిస్తుంది. కడపలో ఈ నెల ఇరవై ఏడు నుంచి జరిగే మహానాడులో lokesh ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడానికి సో రంగం సిద్ధమైనట్లు సమాచారం అందుతుంది. తద్వారా ఆయన ప్రాధాన్యత మరింత పెరుగుతుందని tdp వర్గాలు చెబుతూ ఉన్నాయి. సో ఈ మహానాడులో పార్టీ పాలిట్ బ్యూరో అన్ని కమిటీల్లో భారీ మార్పులు చేయనున్నారట. చంద్రబాబు సమకాలికులుగా ఉన్న నేతలను పక్కన పెట్టి తనకు అనుకూలంగా ఉండేవారిని ఈ కమిటీల్లోకి తీసుకునేందుకు lokesh అన్ని ఏర్పాట్లు చేసినట్టు సమాచారం. ప్రస్తుతం పాలిట్ బ్యూరోలో ఇరవై ఐదు మంది ఉన్నారు. వారిలో చాలామంది పాతవారే. యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజు, అయ్యన్నపాత్రుడు, కె కృష్ణమూర్తి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వర్ల రామయ్య, కిమిడి కళా వెంకట్రావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నక్కా ఆనంద్ బాబు, గల్లా జయదేవ్, పితాని సత్యనారాయణ, అచ్చెన్నాయుడు, టీడీ జనార్దన్ వంటి సీనియర్లు కూడా ఉన్నారు ఇక్కడ. వారిలో పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్నా ఏమాత్రం ప్రాధాన్యత లభించట్లేదు అని ఇక్కడ ఈ వార్తా సారాంశం. సో యనమల రామకృష్ణుడికి ఎమ్మెల్సీ పదవి రెన్యువల్ చేయలేదు. కాకినాడ సెజ్ వ్యవహారంలో ఆయన చంద్రబాబుకు లేఖ రాయడంతో పార్టీ శ్రేణులతో పార్టీ శ్రేణులతో ఆయన్ను తీవ్ర స్థాయిలో అవమానించేలా ప్రెస్ మీట్ పెట్టి తిట్టించారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయించారు. అచ్చెన్నాయుడు, టీడీ జనార్దన్, గోరంట్ల, సోమిరెడ్డి, కళ చినరాజప్ప వంటి వారికి చంద్రబాబు అపాయింట్మెంట్ కూడా కష్టంగా మారిందట. వీరందరినీ పాలిట్ బ్యూరో నుంచి తప్పించి కొత్త వారిని నియమించనున్నట్లు సమాచారం అందుతోంది. పార్టీ కమిటీల్లోనూ కొత్త వారికి అవకాశం కల్పిస్తామని lokesh పదే పదే చెబుతున్నారు. ఇందుకోసమే ఇటీవల వరుసగా మూడుసార్లు పార్టీ పదవిలో ఉన్న వారిని ఆ పదవుల్లో కొనసాగించకూడదని పాలిట్ బ్యూరోలో తీర్మానం చేయించారు. దీంతో సీనియర్లకు చెక్ పెట్టడం ఖాయంగా కనిపిస్తుండడంతో వారు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడితే lokesh కోసం చంద్రబాబు తమను అవమానిస్తున్నారని సీనియర్లు మండిపడుతున్నారంటూ ఈ వార్తా సారాంశం.
సో ప్రతి పార్టీలోనూ జరుగుతూ ఉంటాయి ఇవన్నీ. చూద్దాం ఏ రేపు మహానాడులో ఏం జరగబోతుంది అన్నది వెయిట్ అండ్ సీ.